ఈ నాలుగు వర్గాలు కాక వర్ణాలు అంటారు. మళ్ళీ ఐదవది అంటరాని వాళ్ళు పంచములు ఎలా పుట్టారు? భగవద్గీతలో శ్రీకృష్ణుడు చాతుర్వర్ణ మానవ సమాజాన్ని నేను సృష్టించాను అన్నాడు. మరి పంచమ జాతిని ఎవడు సృష్టించాడు? అది ఆయనకు కూడా తెలీదా? పంచమ జాతి అనేది ఒకటి ఉంది కదా, అక్కడ పుట్టిన ఒక మహామేధావి మన భారత రాజ్యాంగాన్ని రాసి మనకి ఇచ్చాడు. ఈ నలుగురు పనికి రాలేదు. ఓ బ్రాహ్మడు పనికి రాలేదు, కోమటి పనికి రాలేదు, క్షత్రియుడు పనికి రాలేదు, శూద్రుడు ఎవడు పనికి రాలేదు. అంటరానోడు పొమ్మని క్లాస్ బయటకు గెంటేస్తే తరగతి గది బయట డోరు బయట కూర్చొని పాఠాలు విని నేర్చుకొని ప్రపంచ విజ్ఞాన ప్రతీకగా మారిన బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ ప్రదాత, భారత రత్నగా నిలబ నిలబడ్డాడు. ప్రపంచ విజ్ఞానానికి ఆయన ప్రతీక, దేశానికి గర్వకారణమయ్యాడు. మరి వాళ్ళు ఎలా పుట్టారు? బహుశా దేవుడై ఉంటారు వాళ్ళు కూడా. దేవుడు స్వయంభువు కదా, తమంత తామే పుట్టేసి ఉంటారు. సమాధానము లేదు, సత్యము కావాలి. మానవ జాతి తన గురించి తానే అబద్ధాలు నమ్ముతుంది. మానవ జాతి ఎలా పుట్టింది అంటే ఎవరు సరిగా చెప్పడం లేదు. పెద్ద మళ్ళీ మేమే మేధావులమని ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. మానవ జాతిని మొత్తాన్ని అబద్ధాలలో ముంచేశారు. అబద్ధాలు నమ్మి వాటి కొరకే కొట్టుకు చస్తున్నారు. వేదాలు రాయబడ్డవి, పురాణాలు రాయబడ్డవి, ఎప్పుడు రాయబడ్డవి? వాటి కొరకు కొట్టుకు చస్తున్నారు. ప్రియులారా, వాస్తవాలు కావాలా అసలు అని అడుగుతున్నా నేను. వాస్తవాలు మనకు చెప్పే ఏకైక గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథం. బైబిల్ గ్రంథంలో ఇలాంటి పిచ్చి కథలు లేవు. దేవుడు తలకాయలోంచి పుట్టాడు, బొజ్జలోంచి పుట్టాడు, కాళ్ళలోంచి పుట్టాడు అనేది లేవు. బైబిల్ అల్టిమేట్గా తిరుగులేనటువంటి కథనం చెప్పింది. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. In the beginning God created heavens and the earth. ఆకాశములను భూమిని దేవుడు సృజించెను.